ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. ఇది నేను మొన్న వ్లాగ్లో యక్షిణి దీపం కోసం చెప్పానండి. అంటే సొంతింటి కల నెరవేరాలంటే దీపం వెలిగించుకోండి అన్నాను. అన్ అది వ్లాగ్లో పోస్ట్ చేశానండి. మన సిస్టర్స్ వ్లాగ్ మొత్తం చూడలేదు, మధ్య మధ్యలో స్కిప్ చేసినట్టుగా ఉన్నారు. క్లారిటీగా అర్థం కాలేదక్క, మళ్ళీ ఒక్కసారి చెప్పగలరా అని ఒక సిస్టర్ అయితే నాకు రిక్వెస్ట్ చేశారు. నిన్న కూడా నేను నిన్న కూడా పెద్ద వీడియో కాకుండా చిన్న వీడియో పోస్ట్ చేశానండి. ఇంకా క్లారిటీగా లేదక్క, ఏ దిక్కున పెట్టాలి, ఎంతసేపు ఉండాలి, ఆ క్లాత్ మార్చాలా, ప్రమిదలు అదేనా అని చాలా డౌట్స్ వస్తున్నాయండి. అందుకే మళ్ళీ ఒక్కసారి మీ అందరి కోసం మళ్ళీ ఈ వీడియో చేయడం జరిగిందనమాట. ఈ యక్షిణి దీపం అనేది మనము యక్షిణీ దేవతలకి వెలిగిస్తామన్నమాట. అయితే యక్షిణీ దేవతలకు అధిపతి కుబేరుడు అనమాట. కుబేరుడు అనుగ్రహం మనకు కలగాలంటే ఇది తొమ్మిది మంగళవారాలు చెయ్యాలి. తొమ్మిది మంగళవారాలు మీకు చేయలేకపోతే అమావాస్య రోజు మీరు స్టార్ట్ చేసుకోండి. అమావాస్య రోజు నుంచి కంటిన్యూగా తొమ్మిది రోజులు పూర్తవ్వాలి. మధ్యలో మీకు అంటే పేడ్స్ ఇవన్నీ చూసుకొని తొమ్మిది రోజులు వెలిగించండి. లేదంటే మంగళవారం మంగళవారం చేసుకోండి. మంగ ఏదైనా మంగళవారం మీకు పేడ్స్ వచ్చాయనుకో అప్పుడు స్కిప్ చేసేయండి, మీరు వెలిగించొద్దు. ఇంట్లో ఎవరితోనైనా సరే వెలిగించుకోవచ్చు, ఏమీ పర్వాలేదు. అయితే నిత్య దీపారాధన మాత్రం జరగాలి ఆ ఇంట్లో. లేదు మేము ఆ వారం మేము స్కిప్ చేసేస్తాము అంటే స్కిప్ చేసేయండి, ఏమీ కాదు. అయితే ఈ దీపము ఏ దిక్కును వెలిగించాలి అని అడుగుతున్నారు. ఈ యక్షిణి దీపం అనేది దక్షిణం వైపు వెలిగిస్తారండి. దక్షిణం వైపు ఒక మూల దక్షిణం వైపు దగ్గర ఒక పీట వేసి ఆ పీటకి చక్కగా పసుపు రాసి ఆ పసుపు రాసేసిన తర్వాత మనము వరిపిండితో ట్రయాంగిల్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా అలా వేసేసుకొని చక్కగా లోపల హృం అని ఒక అక్షరం రాయాలి. రాసేసిన తర్వాత రెండు మట్టి ప్రమిదలు తీసుకొని రెండు మట్టి ప్రమిదలు తీసుకొని చక్కగా దానికి కుంకుమ బొట్టులు పెట్టి చక్కగా ఒకదానిపైన ఒకటి మట్టి ప్రమిద పెట్టి తొమ్మిది ఒత్తులు వెలిగించాలన్నమాట. తొమ్మిది ఒత్తులు మూడు దిక్కులకు కూడా మీరు నేను ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా మూడు దిక్కులు ఎలా నేను పెట్టుకున్నానో అలా మూడేసి మూడేసి ఒత్తులు మూడు ఒత్తులు తయారు చేసుకోండి. తొమ్మిది రావాలన్నమాట. ఆ తర్వాత చక్కగా ఏకహారతితో కానీ అలాగే అగరబత్తితో కానీ వెలిగించండి. వెలిగి ఈ దీపం వెలిగించేటప్పుడు చక్కగా యక్షిణీ దేవతలకు మొక్కుకోండి. అద్దింటి నుండి సొంతింటి ప్రాప్తి కలగాలి నాయన, అందుకే ఈ ఈ దీపాన్ని వెలిగిస్తున్నాను, శీఘ్రంగా ఈ నాకు ఈ సొంతింటి కల నెరవేరాలని దీపం వెలిగిస్తున్నానని యక్షిణీ దేవతలు ఒక్కసారి సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఈ దీపం అయితే ఖచ్చితంగా గంట సేపు అయినా సరే వెలగాలి. మీరు చూసుకోండి, గంట సేపు వెలుగుతుందా లేదా అనుకొని చూసుకోండి. ఆ తర్వాత దాంతో ఆ యక్షిణీ దీపం పూర్తయిపోతుంది. అయితే కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు, అక్క ఏదైనా పటం పెట్టాలా అని అడుగుతున్నారు. ఎటువంటి పటం పెట్టవసరం లేదు, ఓన్లీ దీపం వెలిగిస్తే సరిపోతుంది. మన దక్షిణం మూల చూసుకొని బెడ్రూమ్లో అయినా కిచెన్లో అయినా అలాగే హాల్లో అయినా మీకు దక్షిణం వైపు ఎక్కడ వస్తుందో అక్కడ ఈ దీపం వెలిగించాలన్నమాట. ఆ తర్వాత ఈ దీపం వెలిగించేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు ఎన్వి అయితే అస్సలు తినకూడదు, మాంసాహారం ఇంట్లో వండకూడదు. కొంచెం ఆ రోజు బ్రహ్మచర్యం పాటించండి. అంతేనండి నియమాలు. ఏమీ మీకు నియమాలు ఉండవన్నమాట. అయితే మార్నింగ్ ఇది మనము తొమ్మిది లోపల వెలిగించుకోవడానికి చూడండి. ఎర్లీ మార్నింగ్ ప్ర అంటే సూర్యోదయానికి ముందు వెలిగించినా పర్వాలేదు, కొంతమందికి కుదరదు కదా, తొమ్మిది లోపు వెలిగించుకోండి. అయితే మార్నింగ్ మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ అయితే వెలిగించుకోండి ఫ్రెండ్స్ ప్రదోష వేళలో. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఈ దీపము చక్కగా వెలిగించుకొని అద్దెంటి నుండి సొంతింటికి వెళ్ళడానికి ట్రై చేయండి. మీకు తొమ్మిది వారాలు కుదరకపో అంటే ఆ పని అవ్వకపోతే మళ్ళీ స్టార్ట్ చేయండి, ఓకేనా? సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే నమః.